దేవునికి స్తోత్రం. ఈ దిన విశ్వ విజయప్రదాతకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క విజయవంతమైన వాగ్దానం. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం. విశ్వ విజయప్రదాతకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని ప్రభు పేరట తలస్తూ మీ కొరకు ప్రత్యేక ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరతుంటే మీరు తప్పక తెలియపరచండి. మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు మనకి సమాధానమును, నెమ్మదిని, ఆదరణను, సంరక్షణ అనుగ్రహించి విజయవంతమైన కార్యాభివృద్ధి జరిగించి మనల్ని బలపరిచి స్థిరపరిచి తన కుమారుడు యేసు రక్తం ద్వారా, యేసు వాక్యం చేత, యేసు నామం ద్వారా విజయవంతమైన ప్రతి కార్యం మన జీవితంలో ఆయన జరిగించి శత్రు బలవంతుడు మనకి జయమిచ్చును గాక. దేవుడిచ్చు సర్వాంగ కవచమును మనం ధరించుకోమని దేవుడి వాక్యం ప్రబోధిస్తుంది. ఆపద్దినమందు వాడిని ఎదిరించుటకు, సమస్తమును నెరవేర్చిన వారై నిలుబట్టకును శక్తిమంతులగుటకు దేవదేవుడు మనకు అనుగ్రహించడానికి ఇచ్చిన గొప్ప సర్వాంగ కవచం మనం ధరించుకోవాలి. నేడు ప్రభు తన సేవ కొరకు పిలుచు వారందరికీ సర్వాంగ కవచమును, యుద్ధోపకరణములు ధరింపచేయుచున్నాడు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడజోయజాలనంత బలము కలవై ఉన్నవని చెప్తున్నాడు. సాతాను మీద పోరాడుచున్న మనకు సర్వాంగ కవచం అవసరము, ఎంతో అవసరం. శత్రుపై మనం జయించడానికి సర్వాంగ కవచం అవసరం. దేవుని బిడ్డలారు, చిన్న దావీదు రాక్షసుడగు గొల్యాతును ఎదిరించినప్పుడు యుద్ధోపకరణముల కొరకు వెదకలేదు. సౌలు యొక్క డాలును, ఆయుధమును అతడు నిరాకరించాడు. యెహోవా నామమున తన యుద్ధోపకరణముగా ఎంచుకున్నాడు. అయితే నీవు తిరస్కరించిన సైన్యములకు అధిపతగు యెహోవా నామం పేరిట నేను నీ మీదకు వచ్చుచున్నానని ఫిలిష్తీయునితో దావీదు చెప్పాడు. దేవుని బిడ్డలారా, శత్రు బలవంతుని మీద జయమివ్వటానికి సర్వాధికారి అయిన దేవదేవుడి యొక్క నామమే యేసు నామం ద్వారా మనకు అద్భుతమైన కార్యం జరుగుతుంది. యేసు నామం అన్ని నామముల కంటే మిన్నైన నామం. యేసు నామములో మనం సమస్తాన్ని వెళ్ళగొట్టగలదు. యేసు రక్తం ద్వారా మనకు జయవిజయం కలుగుతుంది. సాతానును పడదోయుటకు ఎన్నో యుద్ధోపకరణములను ప్రభు మనకి ఇచ్చి ఉన్నాడు. దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును, గొర్రెపిల్ల రక్తమును సాక్ష్యమును, ప్రార్థన ఒక యుద్ధోపకరణముగా, కన్నీరు ఉపవాసమును ఒక యుద్ధోపకరణమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణలు వంటి వారని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. జీవగల దేవదేవుని బిడ్డలారా, దేవుని సర్వాంగ కవచం మీరు ధరించుకొనండి.
గొర్రెలను మేపుచుండిన దావీదుకు దేవుడు తానే యుద్ధమునకు కావలసిన శిక్షణను ఇచ్చాడు. ఆయన నా చేతులకు యుద్ధమును, నా వేళ్లకు పోరాటం నేర్పిన్నాడని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఆయన మన ఎడల ఖచ్చితమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. నీవు నాకు గండ్రగొడ్డల వంటి వాడవు, యుద్ధాయుధముల వంటి వాడవు. నీ వల్ల జనములను విరగొట్టుదును, నీ వల్ల రాజ్యములను విరగొట్టుదునని మహిమాస్వరూపుడైన దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకు జయము, విజయము, ఆనంద, ఆదరణ, సంరక్షణ కలుగుచున్నది. నేడు మనము ప్రభు సైన్యంలో ఉన్నాము. ఆయన జయక్రీస్తు. ఆయన ఎల్లప్పుడూ మనకు జయమనుగ్రహించగల విజయశీలుడు, జయశీలుడు, మహిమానుతుడు. అవును, యేసుక్రీస్తు మూలముగా జయమనుగ్రహిస్తున్న దేవదేవునికి, మహిమాస్వరూపుడికి, ఘనుడికి, ఆ సర్వాంగ సుందరుడికి స్తోత్రములు కలుగునుగాక. ఆయన ద్వారానే మనకు జయ విజయాలు కలుగుచున్నవి. ఆయన ద్వారానే మనకి గొప్ప ఆదరణ కలుగుచున్నది. ఆయన కృప లేకపోతే మనకు జయము లేదు, విజయము లేదు. సర్వాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభునామానికి మహిమార్థంగా, ప్రభునామానికి ఘనతగా మీ జీవితాలు కొనసాగించండి. ప్రతిదినము దేవుని కలుసుకోండి, దేవునితో నడవండి. పరిశుద్ధాత్మ దేవుని కృప మీతో నిత్యం ఉండాలని ప్రభు యొక్క నామంలో మీకు తెలియపరుస్తున్నాను. మీరు ప్రభు నామానికి మహిమార్థంగా మీకు ఆశీర్వాదకరంగా ముందుకెళ్ళండి. ప్రభు మీకు తోడైండును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ విశ్వ విజయప్రదాతమైన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నీ దాసుని యొక్క ప్రార్థన మీరు ఆలకించండి. మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపం చేసుకొని ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ఈ వాగ్దానం చేత మాకందరికీ జయము, విజయము, ఆనంద, ఆదరణ దయచేయండి. దేవా, సర్వాంగ కవచం మాకు ధరింపచేయండి. శత్రు బలమంతరం మాకు జయ విజయం దయచేయండి. శత్రువుని తరిమి తరిమి కొట్టడానికి మీ కృప ఆయుధం మాకు అనుగ్రహించి మీ పరిశుద్ధాత్మ కార్యం దయచేసి బిడ్డలందరికీ జయ విజయం, ఆనంద, ఆదరణ, సంరక్షణ, ఆయుధారోగ్యాలు ప్రసాదించమని యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.